Most expensive player Rishabh Pant కెప్టెన్లను మార్చుకున్న ఆ రెండు ఫ్రాంచైజీలు. అందరూ ఊహించినట్లుగానే ipl చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ప్లేయర్గా rishabh pant నిలిచాడు. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా జరుగుతున్న ipl రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో లక్నో సూపర్ జైంట్స్ జట్టు రిషబ్ పంత్ను ఇరవై ఏడు కోట్లకు సొంతం చేసుకుంది. దీంతో ipl చరిత్రలోనే అత్యధిక ధర పలికిన ప్లేయర్గా పంత్ చరిత్ర సృష్టించాడు. rishabh pant కోసం Lucknow Super Giants, Royal Challengers Bengaluru తీవ్రంగా పోటీపడ్డాయి. కానీ చివరకు లక్నో సూపర్ జైంట్స్ అతడిని సొంతం చేసుకుంది. అంతకుముందు shreyasiyer ను పంజాబ్ కింగ్స్ ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఐదు కోట్లకు సొంతం చేసుకుంది. అయితే ఇది జరిగిన నిమిషాల వ్యవధిలోనే rishabh pant ఈ రికార్డును బద్దలు కొట్టాడు. అయ్యర్ కంటే పంత్ ఇరవై ఐదు లక్షలు ఎక్కువ ధరకు అమ్ముడుపోయాడు. పంత్ను ఆర్టీఎం ద్వారా రిటైన్ చేసుకోవాలని ఢిల్లీ భావించగా లక్నో మాత్రం ఏకంగా ఇరవై ఏడు కోట్లు ఆఫర్ చేసి అతన్ని సొంతం చేసుకుంది. అంతకుముందు shreyasiyer కోసం Kolkata Knight Riders, Delhi Capitals ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. కానీ అనూహ్యంగా రేసులోకి వచ్చిన పంజాబ్ కింగ్స్ అతన్ని సొంతం చేసుకుంది. వచ్చే సీజన్లో పంజాబ్కు అయ్యర్ కెప్టెన్గా వ్యవహరించే అవకాశం ఉంది. కాగా ipl మెగా వేలం ద్వారా కేఎల్ రాహుల్, రిషబ్ పంత్లు ఫ్రాంచైజీలు మార్చుకున్నట్లు అయింది. ipl రెండు వేల ఇరవై నాలుగులో లక్నో సూపర్ జైంట్స్ తరపున ఆడిన రాహుల్ను వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ సొంతం చేసుకుంది. గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడిన రిషబ్ పంత్ను లక్నో సూపర్ జైంట్స్ దక్కించుకుంది. ఇక మిగతా ఆటగాళ్ల విషయానికి వస్తే పంత్, అయ్యర్తో పాటు భారీ డిమాండ్ ఉంటుందని భావించిన కేఎల్ రాహుల్కు తక్కువ మొత్తమే లభించింది. పద్నాలుగు కోట్లకు ఢిల్లీ క్యాపిటల్స్ అతడిని సొంతం చేసుకుంది. అక్షదీప్ సింగ్ ను ఆర్టీఎం ద్వారా పద్దెనిమిది కోట్లకు దక్కించుకున్న పంజాబ్ కింగ్స్ స్పిన్నర్ యుజ్వేంద్ర చహల్ ను సైతం అంతే ధరకు సొంతం చేసుకుంది. ఇక మెగా వేలంలో అమ్ముడుపోయిన ఇతర ఆటగాళ్లు అర్షదీప్ సింగ్ పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది కోట్లు, కగిసో రబాడా గుజరాత్ టైటన్స్ పది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, జోస్ బట్లర్ గుజరాత్ టైటన్స్ పదిహేను పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, మిచెల్ స్టార్క్ ఢిల్లీ క్యాపిటల్స్ పదకొండు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు, మహమ్మద్ షమి సన్ రైజర్స్ హైదరాబాద్ పది కోట్లు, David Miller Lucknow Super Giants ఏడు పాయింట్ ఐదు కోట్లు, యుజ్వేంద్ర చహల్ పంజాబ్ కింగ్స్ పద్దెనిమిది కోట్లు, మహమ్మద్ సిరాజ్ గుజరాత్ టైటన్స్ పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, Liam Livingstone Royal Challengers Bengaluru ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్లు. ఇక ఈ రోజు మెగా వేలంలో ఏ ప్లేయర్ ఎంతకు అమ్ముడుపోతాడో వేచి చూడాలి.